నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ, ప్రేక్షకులు అందరికీ, ఛానల్ నా సబ్స్క్రైబర్స్ కానీ ఇంకోటి కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి నా తరపున ఒక అభ్యర్థన ఏంటంటే, వాస్తవ రూపంలోనికి రండి, వాస్తవాలు తెలుసుకోండి. ఎవడో ఏదో చెప్పాడని చెప్పేసి దాని మీద మనం ఇది కాకూడదు. దానివల్ల నష్టపోయేది మనమే. మన చుట్టూ ఉన్న పరిసరాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. దీనివల్ల ప్రజలలో ఒక అయోమయం అయితే ఏర్పడుతుంది. ఈ ప్రెస్లు కానీ, ప్రింట్ మీడియా కానీ, న్యూస్ పేపర్లు కానీ, కొంతమంది అనాలిటికల్ పీపుల్స్ కానీ లేకపోతే సేపు బురద జల్లే వ్యవహారం తప్ప వాస్తవాలను గ్రహించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దయచేసి అక్కడి నుంచి బయటికి రండి. ఒక పార్టీకి కొమ్ము కాయొద్దు. ప్రజల పక్షాన నిలబడండి, ప్రజల సమస్యలను తెలుసుకోండి, గొంతెత్తి సమస్యలను వేలెత్తి చూపించండి, సమస్య పరిష్కారం చూపండి.